ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్ప బాణచాపాం అనిమాదిరావృతం మయూకై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లల్తాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు కార్తీక పౌర్ణమి నాడు ఏ రాశి వారు ఎటువంటి పరిహార మార్గం చేసుకున్నట్లయితే వాళ్ళ యొక్క పూర్వజన్మ కర్మ తొలగుతుంది అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అది రకరకాల వ్యక్తులకు రకరకాల ఇబ్బందులు ఉంటూ ఉంటాయి అంటే కొంతమందికి ఏళ్ళ నడుసం నడుస్తుందనో లేకపోతే ఇంకో ఏదో పని అనుకున్న పని అవ్వట్లేదనో పెళ్ళి అవ్వట్లేదనో రకరకాలుగా ఉంటాయి అయితే జనరల్గా చేసుకోవాల్సింది ఏమిటి మీ లగ్నరీత్యా లగ్నం తెలియని వారు రాసి చూసుకోండి రాశిరిత్యా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ వారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లేదా రాశి గురించి తెలుసుకుందాం తులవారికి కనుక చూసుకున్నట్లయితే ఈ కార్తీక పౌర్ణమి నాడు కానివ్వండి కార్తీక మాసంలో కానివ్వండి ఎటువంటి పరిహార మార్గాలు చేసుకుంటే మీకు అద్భుతంగా ఉంటుంది అని చెప్పి చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటిది మీకు లగ్నంలో ప్రజెంట్ రవి ఉన్నాడు ఎప్పుడైతే లగ్నంలో రవి ఉన్నాడో ఈ రవి ఏంటంటే కొంచెం మనకి ఆనందాన్ని సక్సెస్ని ఇచ్చినట్టే ఇస్తూ స్ట్రెస్ ఇస్తూ ఉంటాడు ఇలాంటి సమయాల్లో మీరు చేయవలసింది ఏమిటి కార్తీక పౌర్ణమి నాడు అని చెప్పి చూసుకున్నట్లయితే శివునికి ముఖ్యంగా ఆదిత్య హృదయం చదువుతూ లేదా శివుని యొక్క రుద్రము చదువుతూ అభిషేకం కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి మరి దీంతోపాటు రెండో స్థానంలో రవికుజుడు కూడా ఉన్నారు కదండి కుజ బుధుడు కూడా ఉన్నారు కదండి మరి లగ్నంలో రవి ఉన్నాడు కదా రెండవ స్థానంలో కుజుడు బుధుడు ఈ రెండు కూడా అగ్రెసివ్ని ఇచ్చేటువంటి గ్రహాలు కదా మరి ధన సంబంధించిన విషయంలో ఇబ్బంది వస్తుంది గొడవలు ఉన్నాయి పరిస్థితి ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే దీన్ని చాలా సింపుల్గా చాలా ఈజీగా దీని నుంచి దాడవచ్చేమిటిది అని చెప్పి చూసుకున్నట్లయితే బిల్వ పత్రముతో బిల్వ పత్రంతో లేదా బిల్వ సంబంధించిన వాటితో కనుక మీరు చేసినట్లయితే ఈ యొక్క కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి నాడు ఖచ్చితంగా మీకు బాగుంటుంది అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే పంచమ స్థానంలో రాహు ఉపాసనా స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి వీలైనంత మటుకు ఈ కార్తీక మాసంలో దుర్గా ఆలయాలకు వెళ్ళి దర్శనం చేసుకోండి అదేవిధంగా చండీ పారాయణాలు చండీ హోమాలు జరుగుతుంటాయి మీరు ఒకవేళ ధనం లేదు ధన సంబంధంగా మీకు చాలా ఇబ్బందిగా ఉంది ఇప్పుడు నేను ఎక్కడ చండీ పారాయణకి ధనం కట్టాలనుకున్నప్పుడు కనీసం అక్కడికి వెళ్ళి కూర్చోమని చెప్తుంది శాస్త్రం ఒక దగ్గర చండీ పారాయణం కానీ హోమం కానీ లేకపోతే దానికి సంబంధించిన ఏ ఏక్రతూ జరుగుతున్నా మీరు వెళ్ళి కేవలం అక్కడ కూర్చొని భక్తి శ్రద్ధలతో దాన్ని విన్నట్లయితే ఇరవై ఐదు శాతం యొక్క ఫలితం మీకు వస్తుంది శాస్త్ర వచనం గుర్తుపెట్టుకోండి కాబట్టి ఈ యొక్క తులవారు ఇవి ఇవి పాటిస్తూ మరియు దీంతో పాటు పంచమ స్థానంలో రాహు ఉన్నందుకు సార్లు పితృదేవతల పేర్ల మీద వస్త్రము కానీ స్వయంపాకము కానీ ఏదైనా సరే కొన్ని పదార్థాలు ఇవ్వడము మరియు నువ్వులు మినుములు కలిపి ఇవ్వడం గనక చేసినట్లయితే ఖచ్చితంగా మీకు బాగుంటుంది అయితే కార్తీక పౌర్ణమి నాడనే కాదు కార్తీక మాసం మొత్తము కూడా అసలు ఎటువంటి దానము ఇవ్వడం ద్వారా ఎటువంటి పూజాది కార్యక్రమాలు చేయడం ద్వారా ఎటువంటి గోసేవ చేయడం ద్వారా సమస్య తొలగిపోతుంది అని చెప్పి చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా కార్తీక మాసంలో మనకు శాస్త్రాలు చెప్పినటువంటిది కార్తీక ద్వాదశి నాడు చెప్పినటువంటి అంశం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే సాలిగ్రామ దానం ఇవ్వాలి అని చెప్పి చెప్తుంటుంది శాస్త్రం అలాగే ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి సమస్య ఉంటుంది పూర్వజన్మ కర్మ మూలంగా ఆ యొక్క కర్మలు మీకు తొలగాలి అంటే మీరు ముఖ్యంగా చేయవలసింది కార్తీక దామోదరుడి యొక్క పూజ శివార్చన మరియు మీ యొక్క జన్మజాతకంలో ఏ గ్రహం అయితే ఏ గ్రహం ద్వారా మీకైతే మీరు పూర్వజంలో చేసినటువంటి కర్మ సంబంధమైన అనుభవిస్తున్నారో ఆ గ్రహ అధిష్టాన దేవతను ఆరాధించడం అలాగే కార్తీక మాసంలో ముఖ్యంగా మీరు కార్తీక స్నానములు అంటారు తీర్థ తీర్థయాత్రలకు వెళ్ళి అక్కడ తీర్థాల్లో స్నానం చేయడం అయితే ఒక్కొక్కరికి ఒక్కో సమస్య ఉంటుంది కాబట్టి ఎవరికైనా కూడా సంతాన సంబంధించిన సమస్య ఉందండి ఏమి చేయాలి ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు ఏం చేయాలి అంటే గోధుమలు శనగలు దానంగా ఇవ్వడం గోవులకి చక్కగా మీరు గోధుమ రవ్వ మరియు అరటి కాయలు తినిపించడం చేయాలి ఖచ్చితంగా బాగుంటుంది అలాగే కొంతమందికి ముఖ్యంగా కార్తీక మాసంలో పౌర్ణమి నాడు చేసేటువంటి ధ్యాన సంబంధించిన లేదా లలితాహాస్త్ర నామానికి సంబంధించినటువంటి పఠనము లేదా చంద్ర చంద్రుడికి చక్కగా మీరు ఏదైతే చలివిడి ఉంటుంది ఆ చలివిడిని చూపిస్తూ అమ్మవారి యొక్క ఆరాధన ఎవరైతే చేస్తారో వాళ్ళ ఖచ్చితంగా మానసిక రుగ్మతలు తొలగిపోతాయి గుర్తుపెట్టుకోండి పూర్తిగా మానసిక రుగ్మతలు తొలగిపోవడము వాళ్ళ ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని పొందుతూ ఉంటారు లేదా మదర్తో కానీ లేకపోతే అత్తగారితో కానీ ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా కార్తీక పౌర్ణమి నాడు మీరు చేసేటువంటి ఈ యొక్క ఇది మరియు ఆ రోజు కుండతో నీటిని కనుక దానంగా ఇచ్చినా లేదా ఏదైనా గోశాలలో చక్కగా మీరు నీరుని గోవులకు తాగించినా సరే మానసిక ప్రశాంతత ఎందుకంటే ఎన్ని ఉన్నా మనకి మానసిక ప్రశాంతత ఉండాలి అలాగే మరి కొంతమందికి తోబుట్టువులతో నీళ్ళైనట్లయితే ప్రతి అంశంలోనేది ఒక గొడవ వస్తూ ఉంటుంది మరి అలాంటప్పుడు ఏం చేయాలి కార్తీక పౌర్ణమి రోజు చక్కగా మీకు దగ్గరలో గోశాల ఉన్నట్లయితే గోశాలకు వెళ్ళి అక్కడ క్యారెట్స్ మరియు బెల్లము తినిపించండి గోవులకి అవి తినిపించేటప్పుడు మీకు ఏదైతే మిస్కమ్యూనికేషన్స్ గొడవలు ఉన్నాయో లలితా శాస్త్ర నామాల్లో ఒక నామం ఉంటుంది ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయే నమ అని అది ఖచ్చితంగా చేయండి మీకు దాని యొక్క ప్రభావం అనేటువంటి చూపిస్తుంది మరియు దాంతోపాటు వీలైతే కార్తీక పౌర్ణమి నాడు మీరు శనికుజ గ్రహాల దగ్గర దీపారాధన చేసి శివాభిషేకం చేసుకోండి ఆ శివాభిషేకంలో కూడా కొంత భస్మాన్ని నెలల్లో కలిపి ఆ భస్మంతో చేయండి ఖచ్చితంగా బాగుంటుంది ఇక అదేవిధంగా వ్యాపార అభివృద్ధి రావట్లేదండి కార్తీక పౌర్ణమి రోజు ఏం చేయాలి అని చెప్పి చూసుకున్నట్లయితే విష్ణు సహస్రనామాలని మీరు ఎంత పఠనం చేస్తే అంత బాగుంటుంది మరియు అదేవిధంగా కార్తీక పౌర్ణమి నాడు ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూ నాభజంగికాయన అనే మంత్రం చేసుకోవడము మరియు అదేవిధంగా గోవులకి గోంగూర తినిపించడం చేయండి ఖచ్చితంగా బాగుంటుంది అదేవిధంగా మరి కొంతమందికి గురుబలం లేదండి ఇప్పుడు ఏ పని చేయాలన్నా మనం పంతులు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమైనా మీకు ఈ సంవత్సరం గురుబలం లేదు లేనట్లయితే జన్మజాతకంలో అసలు ఏం లేదు కాబట్టి మీరు ఏం చేసినా కలిసి రావట్లేదు అంటూ ఉంటారు అలాంటప్పుడు ప్రత్యేకంగా కార్తీక పౌర్ణమి నాడు దక్షిణామూర్తి స్తోత్ర పఠనం చేయడము దత్తాత్రేయుడికి సంబంధించినటువంటి దత్త పారాయణం చేయడము ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తుంది మరియు దీంతోపాటు శివాలయంలో గంధము దానంగా ఇవ్వండి లేదా శనగలు దానంగా ఇవ్వండి లేనట్లయితే గోశాలకు వెళ్ళి అక్కడ అరటికాయలు గోవులు తినిపిస్తూ దక్షిణామూర్తి స్తోత్ర పఠనాన్ని అక్కడ కూర్చొని చేయండి అదేవిధంగా కొంతమందికి వివాహ సంబంధించిన దోషాలు ఉంటూ ఉంటాయి అప్పుడు కార్తీక పౌర్ణమి నాడు ఏం చేయాలి అంటే ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయైన మహానే మంత్ర సాధన చేస్తూ ఉండండి మరియు తీపి చపాతీలు గోవులకి తినిపించండి మరియు మరి కొంతమందికి ఏలనాడుసిన ప్రభావం ఉందండి అనుకునేటువంటి వారు వీలైనంత మటుకు ఈ కార్తీక మాసం అంతా కూడా స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనెతో దీపారాధన చేయండి అలాగే గోవులకు బెల్లం తినిపించండి శివునికి ప్రత్యేకంగా శివాలయాల్లో ఎక్కువగా వెలిగించండి దీపారాధన చేయడం మరియు శివునికి అభిషేకం చేసుకోండి మరియు వీటితో పాటు మరొక విషయం ఏంటంటే రుద్రముతో హోమం ఇంట్లో చేయించుకోండి కార్తీక మాసంలో రుద్ర సంబంధించిన మంత్రములతో గుర్తుపెట్టుకోండి అభిషేకాలు చేస్తారు బట్ హోమం కూడా చేసి చూడండి అలాగే మరి రాహుకేతువుల యొక్క ప్రభావం ఉంటుంది కొంతమందికి అలాంటప్పుడు ఒక మాయలాగా అంటే ఏదో జరుగుతుందని ఊహించుకుంటూ దానిలో పడిపోతూ ఉంటారు లేదా కొన్ని కొన్ని ఆటంకాలు జరుగుతుంటాయి అలాంటప్పుడు రాహుకేతువుల దగ్గర దీపారాధన చేస్తూ మరియు గోవులకి నాలుగు బెల్లపు ఉండలలో కాస్త గ్రాసము కూడా కలిపి అంటే గ్రాసము కలిసినటువంటి బెల్లపుండలతో కనుక తినిపించినట్లేదు రాహుకేతువుల యొక్క ప్రభావం తగ్గడం మూలంగా ఏమి చేస్తున్నామని ఒక క్లారిటీ మిస్ అయినటువంటి వారికి క్లారిటీ వస్తుంది ఈ యొక్క విషయాలు మీరు తూచన తప్పకుండా కనుక పాటించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలిగి ఆ కార్తీక దామోదరుడు యొక్క అనుగ్రహం మూలంగా మీ యొక్క లైఫ్ చాలా బాగుంటుంది శ్రీమాత్రయన మహా